ఓటర్లకు ఓటు హక్కు విలువను తెలియజేస్తూ పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాల నిర్వహణలో శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందంజలో ఉందని చెప్పవచ్చు.
ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ వారి సారథ్యంలో అర్హులైన విద్యార్థులను ఎంపిక చేసి నూతనంగా ఓటు హక్కు కల్పించారు. శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం సంపూర్ణ సహకారాన్ని అందించడం వల్ల శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉన్న అన్ని కళాశాలల్లో పెద్ద ఎత్తున కొత్త ఓటర్ల నమోదు చురుగ్గా సాగింది. మంగళవారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మరియు విద్యార్థులు ఓటు హక్కు విలువను తెలియజేస్తూ అనేక వినూత్న రీతిలో కార్యక్రమాలు అమలు చేశారు. ఓటు వజ్రాయుధమని, దీన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి ఓటును సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి సురేఖ పిలుపునిచ్చారు.
ఈరోజు ఎలక్షన్స్ సందర్భంగా మనకి ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి చాలా ఇన్స్టిట్యూషన్స్లో చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా Government Degree College for Men Srikakulam మా కళాశాలలో చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ వారు ప్రతి హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్తో ఎంఓయు ఒకటి కుదుర్చుకుంది. అందులో మేము ఎన్రోల్మెంట్ కూడా ఇచ్చాము. మా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో పిల్లలందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడమే కాకుండా ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటర్ నమోదు చేసుకుని వాళ్ళందరినీ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనకు మొత్తం అంతా కూడా రిజిస్ట్రేషన్ చేయించాము. చేయించిన తర్వాత వాళ్ళ పాత్ర ఏంటి, మొదటి ఓకు ఓటు వాళ్ళు వేసుకునేటప్పుడు ఏ విధంగా వాళ్ళు అవేర్ చెంది ఓటు వినియోగించుకోవాలనే దాని మీద ప్రత్యేకంగా చాలా ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా కొన్ని కార్యక్రమాలు చేసాము కోఆర్డినేషన్తో. అలాగే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్తో కాకుండా మండల రిసోర్స్ పర్సన్స్ వాళ్ళతో కూడా మనం కలిసి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా హానరబుల్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం చాలా ప్రోగ్రామ్స్ ఇక్కడ కాలేజీలో జరిపి పిల్లలకి మంచి అవేర్నెస్ ఇచ్చామని మేము నమ్ముతున్నాం. పిల్లలందరూ దీని మీద అవా అవగాహన కలిగి ఉన్నారు. ఇంక ఈ టూ మంత్స్లో వాళ్ళు మొదటి ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారు కాబట్టి పిల్లలకి సమాజం పట్ల ఒక అవగాహన కలిగి ఎవరు ఏ ఎవరికి వెయ్యాలి అనేది ఒక అవగాహన కలిగి ముందుకు వేయాలని అందరికీ సూచించడం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చిన మాకు ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కే వాసవి లక్ష్మి. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ ఈ ప్రభుత్వ కాలేజ్లో చదువుతున్నాను. నాకు పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పుడే వచ్చాయి. భారత ప్రభుత్వం నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బాగా వినియోగించుకుంటాను. మొట్టమొదటిసారి నాకు ఈ ఓటు హక్కు వచ్చింది. నేను బాగా వినియోగించుకుంటాను. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ అవకాశం మొట్టమొదటిసారి నాకు ఇచ్చినందుకు నేను బాగా వినియోగించుకుంటాను.
డాక్టర్ why Pol Naidu, నేను ఇక్కడ జువాలజీ అధ్యాపకునిగాను మరియు ఎన్సీసీ ఆఫీసర్గా చేస్తున్నాను. ఇటీవల కళాశాలలో ఓటు హక్కు అవగాహన కోసం పద్దెనిమిదేళ్ళు నిండినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ అవగాహన కార్యక్రమాల్ని కళాశాలలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి సురేఖ మేడం గారు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్లు, ఎన్సీసీ అధ్యా కోఆర్డినేటర్గా నేను అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ర్యాలీలు చేయడం జరిగింది. జనవరి ఇరవై ఆరో తేదీ నిర్వహించినటువంటి ఓటర్స్ డే దినంగా పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సుమారు రెండు వేల మంది పిల్లల్లో ఆ రోజు తొమ్మిది వందల మంది హాజరై కొత్తగా రెండు వందల మంది పిల్లల వరకు అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొత్తగా ఈ సంవత్సరం ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ అలాగే రాష్ట్ర అసెంబ్లీ స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగపరుచుకొని జనవరి ఒకటి నిండినటువంటి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి విద్యార్థులంతా కూడా ఈ యొక్క హక్కుని పొందారు. వారందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఉవ్విళ్ళారుతున్నారు, అంటే ఆనందంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనిలో మా అధ్యాపకులందరూ కూడా బాధ్యత తీసుకొని పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి ఇది ఒక వజ్రాయుధం అని చెప్పి ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని పొందాలి, నథింగ్ లైక్ ఓటింగ్ అని చెప్పి, అంటే ఈ సంవత్సరం నినాదం ఓటర్స్ డే అది, దాన్ని ప్రతి ఒక్కరూ తీసుకొని ప్రతిజ్ఞ చేసి మరీ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకుంటామన్నారు.